Banakacherla Project DPR టెండర్లు రద్దు చేసింది ఏపీ సర్కార్. తెలంగాణ అభ్యంతరం తెలపడంతో పాటు అన్ని వైపుల నుంచి వ్యతిరేకత రావడంతో టెండర్లు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. గుంటూరులో ఆచార్య ఎన్జీ రంగా జయంతి వేడుకల్లో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. రైతులెవరూ అధైర్యపడవద్దని చెప్పారు. సీఎం చంద్రబాబును కలిశారు మహిళా క్రికెటర్లు Mithali రాజ్, Sri Charani. వరల్డ్ గెలుచుకోవడంపై క్రీడాకారులకు అభినందనలు తెలిపారు బాబు. ఇక ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేస్తుందంటూ ఈ నెల 12న ప్రజా ఉద్యమం పేరుతో కార్యక్రమం చేపట్టింది వైసీపీ. ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకునేదాకా పోరాడతామని స్పష్టం చేసింది.
పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని వైపుల నుంచి బనకచర్లపై వ్యతిరేకత పెరుగుతూ ఉండటంతో డిపిఆర్ టెండర్లు రద్దు చేస్తూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది. అటు బనకచర్ల ప్రాజెక్టుపై మొదటి నుంచి తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం తెలుపుతూ వస్తోంది. ప్రతిపాదన దశ నుంచి డిపిఆర్ టెండర్ల వరకు ఏపీ తీరుపై తెలంగాణ సర్కార్ పోరాటం చేస్తూ వస్తోంది. ఏపీ డిపిఆర్ టెండర్లు పిలిచినప్పుడు సిడబ్ల్యూసీ పీపీఏకు తెలంగాణ కంప్లైంట్ చేసింది. అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరగడంతో ప్రాజెక్టు టెక్నికల్ గా సాధ్యం కాదనే తాజాగా వెనకడుగు వేసింది ఏపీ సర్కార్. రాష్ట్రంలో ఏ ఒక్క రైతు అధైర్యపడొద్దన్నారు సీఎం చంద్రబాబు. రైతులను ఆదుకునేందుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. మోంతా తుఫానులో నష్టపోయిన రైతులను ఆదుకున్నామని చెప్పారు. పంటల బీమా కూడా చెల్లిస్తున్నామన్నారు. గుంటూరులో ఆచార్య ఎన్జీ రంగా 125వ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు బాబు.
ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుండే ఎన్డీఏ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నాం. ఇలాంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని అనునిత్యం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే ఈరోజు మీరు చూస్తే నేను కూడా ఒక రైతు కుటుంబంలో వచ్చాను.
సీఎం చంద్రబాబును కలిశారు మహిళా క్రికెటర్లు Sri Charani, Mithali రాజ్. అమరావతిలోని క్యాంపు కార్యాలయానికి వచ్చి బాబుతో సమావేశమయ్యారు. వారికి ఘనస్వాగతం పలికారు మంత్రి నారా Lokesh. క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకోవడంపై అభినందనలు తెలిపారు సీఎం. శ్రీచరణిని ప్రత్యేకంగా అభినందించారు. వరల్డ్ కప్ గెలిచి భారత మహిళా సత్తాను ప్రపంచానికి చాటారని ప్రశంసించారు. శ్రీచరణికి 2.5 కోట్ల నగదు పురస్కారాన్ని ప్రకటించింది ఏపీ సర్కార్. ఆమెకు గ్రూప్ 1 ఉద్యోగంతో పాటు కడపలో ఇంటి స్థలాన్ని అనౌన్స్ చేశారు. మాజీ సీఎం జగన్ వెలిగొండ ప్రాజెక్టు పనులు పూర్తి చేయకుండానే ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తున్నారని ప్రకటించడం హాస్యాస్పదమని అన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. ప్రాజెక్టు నిర్వాసితులకు 900 కోట్లు పరిహారం ఇవ్వాల్సి ఉండగా ఒక్క రూపాయి ఇవ్వలేదని విమర్శించారు. భవిష్యత్తులోనూ వరదలు తట్టుకునేలా ప్రాజెక్టు డిజైన్స్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఈ ప్రాజెక్టు పనులు ఇంకా పూర్తి కాకుండానే మరి ఆయన జాతికి అంకితం అని చెప్పి ఇక్కడే పెద్ద శిలాఫలకాన్ని వేసినటువంటి పరిస్థితి నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా వచ్చాక చూసా, రివ్యూలో కూడా అధికారులు ఏజెన్సీలతో మాట్లాడితే ఈ వెలుగొండకు సంబంధించి హెడ్ రెగ్యులేటర్ పనులు ఇంకా పూర్తి కాలేదు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను సర్కార్ ప్రైవేటీకరణ చేస్తుందని ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించింది వైసీపీ. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 12న వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో నిరసన ర్యాలీలు నిర్వహించనుంది. తాడేపల్లిలో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆధ్వర్యంలో ఈ ఉద్యమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు నేతలు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని చెప్పారు.
ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది.
తిరుమల అన్నమయ్య భవన్లో డయల్ your EO కార్యక్రమం నిర్వహించారు ఈవో అనిల్ కుమార్ సింఘాల్. భక్తుల సందేహాలకు సమాధానమిచ్చారు ఈవో. భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. భక్తుల సలహాలతోనే అంగప్రదక్షిణ టోకెన్ల జారీలో మార్పులు చేస్తున్నట్లు చెప్పారు.